ఇప్పుడు ఆయన వస్తే దారంతా చెట్లు కొట్టేసాడు అవునా కాదా ఎక్కడ చూసినా పరదాలు కట్టేసాడు అవునా కాదా ఎక్కడ చూసినా షాపులన్నీ మూసేసేవాడు అవునా కాదా మా వాళ్ళ ఒక చిన్న తప్పు వేసారు కార్పెట్ వేశారు ఇప్పుడే చెప్పా ఇక్కడ రాజు రాలేదు లేకపోతే కింగ్లు రాలేదు ప్రజలకు సేవకులు వచ్చా పొలాలను నడుస్తాం లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ కార్పొరేట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్పొరేట్ ఉండదు ఉంటే కార్పొరేట్ యాక్షన్ తీసుకుంటా ఎందుకంటున్నానంటే అందరం పుట్టింది మట్ల నుంచే మళ్ళా చనిపోతే పోయేది భక్తులకి ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు వెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్నానం ఉంటుంది